నా ఒక సైడ్కి వచ్చేసేయండి.
బయటికి పో, బయటికి పో, బయటికి పో.
అటు పట్టుకున్నా జస్ట్. అమ్మా, వెనక్కి రా అమ్మా.
అన్నా, కొంచెం వెనక్కి పోనా.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం యజ్ఞేన యజ్ఞమైజంతి దేవాతాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते అనాకం మహిమార్చంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా అద్య సంభూత దుర్వేగస ఆచ విశ్వకర్మ సమోత్తతారి తస్య త్వశ వియద్రూపమేతి తత్పురుషస్య విషయమాజానమగ్రే ఓం వృషశైలాధిప ఏవ దైవతం నః వృషభాద్రీశ్వర ఏవ దైవతం నః ఫణిశైలాధిప ఏవ దైవతం నః భగవాన్ వెంకట ఏవ దైవతం నః శ్రీ శ్రీనివాస పరదైవతం నః శ్రీ శ్రీనివాస పరమం ధనం నః శ్రీ శ్రీనివాస కులదైవతం నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా ధాన్యలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసే భూతకారుణ్యలక్ష్మి. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతం సంవత్సరం శతం దీర్ఘమాయు.
గిఫ్ట్ ఐటమ్స్ ఉంది. నువ్వు అన్నా, నువ్వు తీ అంత ఎందుకు పెడతావు?
అందరికీ నమస్కారం. నా పేరు శివప్రసాద్. ఈ శనివారం నాడు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి జనరల్ స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమము శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారిచే ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఈ జనరల్ స్టోర్ అనేది అంగడి వీధి మన యూనియన్ బ్యాంక్ ఎదురుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇంకా
మన కాడ ప్రతి ఒక్క వస్తువు, మన కాడ ప్రతి ఒక్క నాణ్యతతో
ప్రతి ఒక్క వస్తువు నాణ్యతతో ఇంకా టౌన్ కంటే ఇంకా తక్కువగానే ఇస్తున్నాము. ఇంకా ప్రతి ఒక్కరూ వచ్చి ఒక్కసారి చూసి, హోల్సేలే, ప్రతి
హోల్సేల్ రేటేనా? హోల్సేల్ రేటేనా?
హోల్సేల్ కన్నా తక్కువ.
ఒక్కరికి హోల్సేల్ రేట్లతోనే టౌన్లో చూసి వచ్చే మన దగ్గర ఒకసారి చూడండి. ఇంకా
మీ పేరు?
General store
Shri Lakshmi Narasimha Swamy general store, Angadi వీధి, opposite Union Bank.
మీ పేరు?
Shop cell number 9704058259.
cell number, ఆర్డర్లపై కూడా సప్లై
డోర్ డెలివరీ కూడా ఉంటుంది. ఒకసారి మన దగ్గరికి వచ్చి ఈ మెయిన్గా నా మోటో ఏంటంటే ఇక్కడ అంగళ్ళకు వేయాలని, ప్రతి ఒక్కరికి హోల్సేల్ ధరలలో ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది.
ప్రతి ఒక్కరు ఒకసారి వచ్చి కొని
విజిట్ చేసి మీరు టౌన్లో రేట్లతోనే సరే
నచ్చితేనే మళ్ళీ మళ్ళీ రావచ్చు.
కంపల్సరీ ప్రతి ఒక్కరు చూసి నచ్చితేనే మళ్ళీ మళ్ళీ రావాలి. Thank you అండి.
చిన్న ముసల్లడిపల్లె గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సూపర్ మార్కెట్ను మా నాయకుడైనటువంటి పుత్తా నరసింహారెడ్డి గారు ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసి వ్యాపారంలో దినదినాభివృద్ధి జరగాలని మనసారా కోరుకొని మా నాయకుడి ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం చేపట్టడం, ఆయన సలహాలు సూచనల మేరకు అది తక్కువ ధరకు అమ్మమని, ప్రజలకు అందరికీ అందుబాటులో పెట్టమని, ప్రతి వస్తువు కూడా మనం అనేటప్పటికి మన సూపర్ మార్కెట్లో చాలా అనువుగా దొరకాలని చెప్పి ఆయన మేరకు మేము ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందుబాటులో చేస్తామని ఈ సూపర్ మార్కెట్ పెట్టినటువంటి శివప్రసాద్, గంగాధర్ యాదవ్ వీళ్ళందరి ఆధ్వర్యంలో మంచిగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాము.